వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి బెనారసి సారీస్ విత్ వీటిలో మనకి లైట్ కలర్, అంటే మీరు ఇప్పటి వరకు డార్క్ పట్టు చీర అనగానే నిండు కలర్స్, డార్క్ కలర్స్ చూసింటారు కదా. ఈ ప్యాటర్న్ లో మనం ప్రైస్ తక్కువగా ఇస్తూ అండ్ మనకి light colour chart, fancy chart, pastel chart, ఇటు డార్క్ కలర్స్ ఎటు ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు చూపించే కలర్స్ ఏ కలర్ కి ఎన్ని పీసెస్ అయినా కూడా ఇవ్వగలుగుతాం అనమాట. ఇది వచ్చేసరికి మంచి స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్. పళ్ళులు పెద్ద ఉంటాయి, బ్లౌజులు పెద్ద ఉంటాయి, బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ పక్కా ఆరెంజ్ కలర్ మీద మనకి బుట్ట అనమాట. సారీ మళ్ళీ అసలు లైట్ వెయిట్ అండి, మామూలుగా అంటే సిల్క్ చీర బరువు ఉంది అంతే, అదైతే గమనించండి. ఇప్పుడు ఈ కలర్కి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి గడప ఎల్లో కలర్కి నిండు ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అండి. నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి నిండు పర్పుల్ కలర్ కాంబినేషన్. అలానే రత్నావళి బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి పింక్ షేడ్. ఇది వచ్చేసరికి ఇదిగోండి పింక్ విత్ మనకి పర్పుల్
ఇది వచ్చేసి పింక్ విత్ సిల్వర్ అండి. ఇది వచ్చి గోల్డ్.
గోల్డ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నిండు నావీ బ్లూ కలర్ కి డార్క్ పింక్ అనమాట. ఇదేమో రాయల్ బ్లూ, ఇదేమో నావీ బ్లూ, రెండింటికి వేరియేషన్ అయితే ఉంది. ఇప్పుడు కింద గ్యాప్ బార్డర్ గమనించండి.
ఇది మరొక design,
ఇప్పుడు వరకు గ్యాప్ బార్డర్ వచ్చింది కదా, ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి బార్డర్ వచ్చింది అనమాట. ఇక్కడ మనకి వేరియేషన్ అయితే ఉంది. ఈ కాంబినేషన్ చాలా రేర్ అండి. లక్స్ గ్రీన్, అరిటా గ్రీన్. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు కూడా ఈ కాంబినేషన్ చాలా మంది లైక్ చేసి ఉండే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మనకి వచ్చేసరికి నిండు గ్రీను. అండ్ నా చేతిలో ఉన్నది వచ్చేసరికి స్కై బ్లూ అండ్ మనకి వచ్చేసరికి కనకాంబరం ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇందులో వన్ మోర్ వచ్చేసరికి మనకి పింక్ అండ్ మనకి గ్రీన్ కలర్. ఓ ఇక్కడ నుంచి మళ్ళీ మనకి బార్డర్స్ మారినాయండి. ఈ రెండింటికి design చేయండి అయింది.
design change
మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి అంటే రెడ్డిష్ కలరు. ఇది కూడా మనకి లెమన్ ఎల్లో, ఇది మనకి వచ్చేసరికి డార్క్ గడప పసుపు కలర్ అనమాట. చాలా బాగుంది. ఈ థర్డ్ డిజైన్ ఒకటి ఓపెన్ చేయాలి. ఇవన్నీ కూడా మనకి పైతానీ బార్డర్స్. ఓకే, పైతానీ బార్డర్స్ అన్ని కూడా Paithani third design, Pochampally second design, gap border first design.
ఈ ఐదు ఒకటే బార్డర్స్.
Paithani అయితే ఒకటి ఓపెన్ చేసాం, పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంది.
వచ్చేసి పళ్ళు అండి.
అలానే మనం పోచంపల్లిలో కూడా ఒకటి తీద్దామండి. లెమన్ ఎందుకు పోచంపల్లి బార్డర్ ఒకటి ఓపెన్ చేస్తాం. డిజైన్ ఒకటి ఒకటి కూడా ఓపెన్ చేసాము. అలానే ప్రతి డిజైన్ లో ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది కూడా చెప్పామండి, గమనించండి. అండ్ చాలా ఇది బ్లౌజ్ ఎంత పడుతుందండి?
త్రీ డబల్ నైన్ మేడం. ఇవన్నీ కూడా మూడు వందల తొంభై తొమ్మిది.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. త్రీ డిజైన్స్ షేర్ చేసాం, అన్ని కూడా ట్రెడిషనల్ అండ్ మనకి వెస్ట్రన్ కలర్ చార్ట్ అనమాట. బిగ్ బార్డర్స్, పళ్ళులు బ్లౌజులు వీటిలో ఎక్కువగా వస్తాయి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒకటే డిజైన్ కి మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా ఇస్తాము. అలానే మనకి ప్రైస్ పెరగదు, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.